ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలు. ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలలో జగదంబ యొక్క దుర్గా, శతాక్షి, శాకంభరి నామముల చరిత్ర, మహాగౌరి, మహాలక్ష్మి అంతర్ధానమగుట, మరలా ప్రకటితమైన గాథ, సిద్ధపీఠముల వర్ణన గురించి మనం తెలుసుకుంటాము. రాజైన జనమేజయుడు వ్యాస మహర్షిని ఇలా అడుగుతున్నాడు. మునీంద్ర, మీరు రాజర్షి అయిన హరిశ్చంద్రుని అద్భుత గాథను వినిపించారు. ఆ పరమ ధార్మికుడైన నరేశ్వరుడు భగవతి శతాక్షి చరణములను ఉపాసించాడని మీరు చెప్పారు. ఆ కళ్యాణ స్వరూపిణి భగవతి శతాక్షి ఎలా అయింది? దయతోటి దీనికి కారణమును చెప్పి నా జన్మను చరితార్థము చెయ్యండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, భగవతి శతాక్షి ప్రకటితమైన పావన చరిత్రను చెప్తాను విను. నీవు భగవతి పరమ ఉపాసకుడవు. నీకు వినిపించలేనట్టి గాథ నా దగ్గర ఏది కూడా లేదు. ఇది ప్రాచీన కాలము నాటి విషయము. దుర్గముడు అను పేరుగల మహాదైత్యుడు ఒకడున్నాడు. అతని రూపము ఎంతో భయంకరము. హిరణ్యాక్షుని వంశమున అతడు జన్మించాడు. నీచుడైన ఆ దానవుని తండ్రి రాజగురుడు. దేవతల యొక్క బలము వేదము. వేదములు లుప్తమైతే దేవతల ఉనికి కూడా ఉండదు. వేదములు తగ్గిపోతే దేవతల ఉనికి ఉండదు. ఇందులో ఏమాత్రము సందేహము లేదు. కాబట్టి మొదట వేదములనే నశింపచెయ్యాలి అని ఆలోచించి దైత్యుడు తపము చేసుకోవడానికి కోరికతోటి హిమాలయ పర్వతానికి వెళ్ళాడు. బ్రహ్మను ధ్యానిస్తూ ఆసనారూఢుడయ్యాడు. అతడు కేవలము వాయువునే సేవిస్తున్నాడు. ఒక వెయ్యి సంవత్సరములు కఠిన తపస్సు చేశాడు. అతని తేజస్సుతోటి సకల దేవతలు దానవుల ఎడల సంతప్తులయ్యారు. అప్పుడు కమలములలాగా వికసించిన ముఖములతో బ్రహ్మదేవుడు శోభలొలుకుతూ ఉన్నాడు. చతుర్ముఖ భగవానుడైన బ్రహ్మ ప్రసన్నుడయ్యాడు. హంసవాహనారూఢుడై వరములివ్వడానికి దుర్గముని దగ్గరకు వచ్చాడు. ఆ సమయమున దుర్గముడు సమాధి స్థితుడై ఉన్నాడు. అతడు కనులు మూసుకొని ఉన్నాడు. బ్రహ్మదేవుడు అతనితో స్పష్టముగా ఇట్లా చెప్తున్నాడు, నీకు శుభమగుగాక. నీ మనస్సులో ఏ వరము అడగాలనుకుంటున్నావో అడుగు. నేను వరదాతలకు ప్రభువును.
ఈరోజు నీ తపస్సునకు సంతోషించి ఇక్కడకు వచ్చాను. రాజా, బ్రహ్మనోటు నుండి వెలువడిన మాటలు విని దుర్గముడు సావధానుడై లేచాడు. అతడు పితామహుని పూజించి వరమడిగాడు. సురేశ్వర, సకల దేవతలను దయచేసి నాకివ్వండి. వేదములన్నీ కూడా నా దగ్గరకు రావాలి. మహేశ్వర, నాకు దేవతలను ఓడించు బలాన్ని ఇవ్వండి. దుర్గముని మాటలు విని నాలుగు వేదములకు పరమ అధిష్టాతయైన బ్రహ్మదేవుడు అట్లే అగుగాక అని పలికి సత్యలోకమునకు వెళ్ళిపోయాడు. అప్పటి నుండి బ్రాహ్మణులు వేదములను మర్చిపోయారు. స్నానము, సంధ్య, నిత్యహోమము, శ్రాద్ధము, యజ్ఞము, జపము మొదలైన వైదిక కర్మలు నశించాయి. భూమండలమునంతా కూడా భయంకరమైన హాహాకారములు వ్యాపించాయి. ఇది ఏమి జరిగింది, ఏమి జరుగుతున్నది అని బ్రాహ్మణులు తమలో తాము ఆశ్చర్యముగా చెప్పుకొంచున్నారు. వేదములు లేకపోతే మనమేమి చెయ్యవలెను? ఈ విధంగా సృష్టి అంతా కూడా ఘోరమైన అనర్థము ఉత్పన్నమయ్యింది. భయంకరమైన స్థితి ఏర్పడింది. దేవతలకు హవిర్భాగములు ఆగిపోయాయి. వారు నిర్జరులై కూడా వృద్ధాప్యము మొదలగునవి కలిగి ఉన్నారు. సహజముగా వారికి వృద్ధాప్యము లేదు. కానీ ఇప్పుడు ముసలితనము వారికి కలుగుతున్నది. ఆ దైత్యుడు తన బలములతో అమరావతి నగరమును చుట్టుముట్టాడు. దుర్గముని శరీరము వజ్ర సమానమై కఠోరమై ఉన్నది. దేవతలు అతనితో యుద్ధము చెయ్యటానికి అసమర్థులై పారిపోయారు. పర్వత గుహలయందు శిఖరములయందు తలదాచుకుంటూ ఉన్నారు. వారు అక్కడనే పరాశక్తి భగవతి జగదంబను ధ్యానము చేస్తూ కాలము గడుపుతున్నారు. రాజా, అగ్నియందు యజ్ఞములు జరగటము లేదు. దాని వలన వర్షములు ఆగిపోయాయి. వర్షములు లేని దాని వలన భయంకరమైన కరువు పరిస్థితి ఏర్పడింది. భూమి మీద ఒక చుక్క కూడా నీరు లేదు. బావులు, చెరువులు, తటాకములు, నదులు పూర్తిగా ఎండిపోయాయి. రాజా, వందల సంవత్సరములు వర్షము కురియలేదు. అనావృష్టి వలన ప్రజలు ఆవులు, గేదెలు మొదలైన పశువులు కూడా అన్నగ్రాసము లేక ప్రాణములను వదిలాయి. ప్రతి ఇంట మానవుల శవములే కనిపిస్తున్నాయి. ఈ విధముగా భయంకరమైన విపత్కర పరిస్థితి దాపురించింది. అప్పుడు బ్రాహ్మణులు కళ్యాణ స్వరూపిణి భగవతి జగదంబను ఉపాసించే ఆలోచనతో హిమాలయ పర్వతములకు వెళ్ళారు. సమాధి, ధ్యానము, పూజల ద్వారా ఆ దేవిని స్తుతించారు. వారు ఆహారము లేకుండా కాలము గడుపుతున్నారు. భగవతిని ఆరాధించుటయే వారి ఏకైక లక్ష్యమయ్యింది. దేవిని శరణుజొచ్చి వారు స్తుతింపసాగారు.
పరమేశ్వరి, మేము పామర జనులము, మా మీద దయచూపుము. అంబిక, మేము అన్ని విధముల అపరాధులము. అయినప్పటికీ మమ్మల్ని కృపతో చూడకుండా ఉండటము నీకు శోభాయమానము కాదు. సకల శరీరములందు నివసించు దేవేశ్వరి, నీ ప్రేరణతోటే దుష్టుడగు ఆ దైత్యుడు ఇదంతా చేస్తున్నాడు. లేకపోతే వాడు ఏమీ చెయ్యలేడు. మహేశ్వరి, పదే పదే నీవు ఏం చూస్తున్నావు? నీవిట్లు తలస్తే అట్లే చెయ్యటానికి సంపూర్ణ సమర్థురాలవు. మహేశాని, భయంకరమైన విపత్తు వచ్చి పడింది. మమ్ము వీని నుండి ఉద్ధరింపుము. అంబిక, జీవనోపాధి లేకుండా మేమెట్లా ఉండగలము? అనంతకోటి బ్రహ్మాండమును శాసించు మహేశ్వరి జగదంబిక, ప్రసన్నురాలవు కమ్ము, ప్రసన్నురాలవు కమ్ము. మేము నీకు నమస్కరిస్తున్నాము. కూటస్థ రూపవు, చిద్రూపవు, వేదాంత వేద్యవు, భువనేశ్వరివి, నీకు పదే పదే ప్రణమిల్లుతున్నాము. సకల ఆగమశాస్త్రములు నేతి నేతి అని వాక్యములతో నిన్ను సూచిస్తూ ఉన్నాయి. నీవు సర్వకారణ స్వరూపిణివి. భగవతి, మేము సంపూర్ణముగా నీ శరణాగతులమయ్యాము. ఈ విధముగా బ్రాహ్మణులు ప్రార్థించగా భువనేశ్వరి, మహేశ్వరి అను పేర్లతో ఖ్యాతి వహించిన భగవతి పార్వతి తన అనంత నేత్రములతో దేదీప్యమానురాలై దివ్యరూపమున వారికి తన దర్శన సౌభాగ్యమును కలగజేసింది. ఆమె ఆ విగ్రహము కాటుక కొండతో ఉపమింపదగినదై ఉన్నది. నీల కమలములాగా ఆ దేవి కనులున్నాయి. భుజములు ఉన్నతములై ఉన్నాయి. విశాలమైన వక్షస్థలము, చేతులలో బాణములు, కమల పుష్పములు, చిగురుటాకులు, దుంపలు, కూరగాయలు సుశోభితములై ఉన్నాయి. దాని వలన ఆకలి దప్పులు, వృద్ధాప్యములు తొలగిపోతాయి. శాకములు, బాధ్య పదార్థములు ఆమె తన చేతి యందు ధరించి ఉన్నది. రసభరితములైన పండ్లు ఆ దేవి చేతులలో ఉన్నాయి. గొప్ప ధనస్సుతో ఆ దేవి భుజము శోభాయమానమై ఉన్నది. సమస్త సౌందర్యమునకు సారరూపమైన ఆ భగవతి రూపము ఎంతో కమనీయముగా ఉన్నది. కోట్ల కొలది సూర్యులతో సమానమై దేదీప్యమానమగు ఆ తల్లి విగ్రహము అగాధ కరుణారస సముద్రమై ఉన్నది. అట్టి దివ్య దృశ్యము దేవతల ఎదుట ప్రత్యక్షమయ్యింది. తరువాత జగత్తును రక్షించుటయందు తత్పరురాలై కరుణార్థ హృదయయగు భగవతి తన అనంత నయనముల ద్వారా వేలకొలది జలధారలను వదలసాగింది. ఆమె కనుల నుండి వెలువడిన జలముల వలన తొమ్మిది రాత్రులు మూడు లోకములయందు కుంభవృష్టి కురియసాగింది.
ప్రాణుల దుఃఖములను చూసి భగవతి నేత్రముల నుండి అశ్రువుల రూపమున జలధారలు కురిశాయి. నీటిని పొంది ప్రాణులన్నీ కూడా ఎంతో తృప్తి చెందాయి. ఓషధులన్నీ కూడా చిగురింపసాగాయి. రాజా, ఆ జలముతో నదులు సముద్రములు ఒడ్డుల ఒరిసి ప్రవహించసాగాయి. దాగి ఉన్న దేవతలు వెలుపలకు వచ్చారు. దేవతలు బ్రాహ్మణులు కలిసి ఏకకంఠముతో భగవతిని స్తుతింపసాగారు. వేదాంతమును అధ్యయనము చేయుట వలన అవగతమగు బ్రహ్మస్వరూపిణి దేవి, నీకు పదే పదే నమస్కారములు. నీవు నీ మాయతో జగత్తును ధరిస్తావు. భక్తులకు నీవు కల్పవృక్షమవు, శ్రద్ధాళువులకు శ్రేయస్సును కూర్చేదానివి. దివ్యమంగళ విగ్రహమును ధరించిన దేవి, నీకు అనేక ప్రణామములు. సదా తృప్తి నొంది ఉండెడి దానవు. సాటిలేని రూపములతో సుశోభితురాలవైన భువనేశ్వరి, నీకు నమస్కారములు. దేవి, నీవు మా విపత్తును తొలగించటానికే వేలకొలది నేత్రములతో విలసిల్లుతూ ఉపమింపరాని రూపమును ధరించావు. అందువలన నీవిప్పుడు శతాక్షి అను పేరుతో విరాజిల్లుము. మమ్ము కృపచూడుము తల్లి. మేము ఆకలి చేత ఎంతో పీడింపబడి ఉన్నాము. అందువలన విశేషముగా నిన్ను స్తుతింపలేకపోతున్నాము. అంబిక మహేశాని, నీవు దుర్గముడను రాక్షసుని నుండి వేదములను తీసుకో, దయచూడుము. దేవతలు బ్రాహ్మణులు ఈ విధముగా ప్రార్థించగా భగవతి జగదంబ ఏమి చేసనో తదుపరి భాగంలో తెలుసుకుందాం. మొత్తం ఏడవ స్కందంలోని ఇరవై నాలుగవ భాగం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.